హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ ఏం
ఆ తర్వాత వచ్చేసి మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి పూరి కర్రీ అయితే చేసేసానండి. ఇంకా ఈ రెసిపీ నేను చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంకా ప్రత్యేకంగా ఏం చూపించట్లేదు. ఒకవేళ మీకు బాగా పొంగాయక్క, మాకు పొంగట్లేదు, మీరు ఎలా చేస్తారు అంటే కమెంట్ చేయండి, తప్పకుండా రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా ఊరు నుంచి వచ్చాక ఇంకా అవన్నీ ఇంకా ఎక్కడ సర్దేసేసానండి నేను పెట్టుకున్నవి ఏవైనా కావచ్చు, జ్యువెలరీ అన్నీ కూడా. కాకపోతే ఈ గొలుసులు ఒక్కటి నేను తీయలేదు, అందుకోసమని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ ఇది ఈ కటింగ్ ప్లేయర్తోనే బాగా బిగించేసాను అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ దీంతోనే తీస్తున్నాను. ఈ గొలుసులు ఏంటంటే చాలా పెద్దవి కాబట్టి అంత ఇంట్రెస్ట్ ఉండదండి నాకు పెట్టుకోవడము. ఏదైనా ఫంక్షన్లకి అలా అయితేనే పెట్టుకుంటాను నేను, మధ్యలో ఇంకెప్పుడు పెట్టుకోనండి. ఎందుకంటే కాళ్ళకి బరువు బరువుగా ఉంటుందన్నమాట, ఇంకా ఇరిటేషన్గా ఉంటుంది నాకైతే. ఇవి వచ్చేసి నేను పెళ్ళికి తీసారండి, ఇంకా అప్పటి నుంచి ఇప్పటికీ నా దగ్గర భద్రంగా ఉన్నాయి. అది కాక చాలా ఎక్కువ ఎండ్ అనమాట ఇది. అప్పట్లోనే చాలా కాస్ట్ పడింది, ఇప్పుడైతే ఆ కాస్ట్కి అయితే రాదు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చిన్న పని ఉందండి, అందుకని చెప్పేసి నేను అక్కడికి గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాను. ఎందుకు అంటే ఉదయము ఎందుకో తెలియదండి, మామూలుగా బజార్కి వెళ్దాం అనుకుంటున్నాను, అసలు ఓపికే రావట్లేదు 2 రోజులు 3 రోజుల నుంచి. ఇంక సరేలే ఇంకెప్పుడు ఈరోజు ఎట్టయినా వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా ఇవి కమ్మలు తీసుకోవడానికి, మెట్టెలు తీసుకోవడానికి వెళ్ళానండి. 2 రోజుల ముందు ఏమైందంటే నా మెట్టె కాని రాలేదు. నేను 3 ఏళ్ళకి 3 పెట్టుకుంటానండి, ఇటు సైడ్ 3 ఇటు సైడ్ 3 అనమాట. ఆ లాస్ట్ ఏళ్ళది ఏంటంటే ఎక్కడో పడిపోయిందనమాట, కనిపించలేదు అసలు, అంత చూసినా కనిపించలేదు. ఇంకా సరేలే ఏం చేస్తాము అని చెప్పేసి ఇంకా ఒక్కటి ఉంచుకుంటే బాగుండేది కదా, అది కాక అలవాటు అయిపోయింది కాబట్టి మా హస్బెండ్ ఏమన్నారంటే అసలు బాగలేవు నీ కాళ్ళు, వెళ్ళి తీసుకుందాం పదా అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా పనిలో పని ఇవి పై చెవులకి కమ్మలు తీసుకోవాలి కదా అని చెప్పేసి వెళ్ళాను. స్టోన్స్ ఉన్నవి తీసుకుందాం అనుకుంటే మనకేమో స్టోన్స్ తోటి కలిపి 2000 చెప్తున్నారండి. మళ్ళీ మనం ఒకవేళ మనం అమ్ముకోవాలి అంటే మార్చాలి అంటే అవి ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇరిగిపోయినప్పుడు అలా మార్చాలంటే స్టోన్ అనేది లెక్కలోకి రాదంట. ఇంకా అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. నాయి ఓల్డ్వి ఉన్నాయండి ఆల్రెడీ, పై చెవులు కమ్మలు ఓల్డ్వి ఉంటే అవి వేస్తే 550కి వచ్చాయి. ఇంక ఇవేమో 50 అంటే మొత్తం కలిపి 550కి వస్తే ఇవి ఒక 550 చెప్పారండి. మొత్తము 1100 చెప్పారు. నేనైతే 350 ఇచ్చాను. నా పాతవి కూడా ఇచ్చి మొత్తం కలిపి ఎంత అయింది అప్పుడు 350 ఒక 550 అంటే ఆడ ఇంకా నాకు మొత్తం కలుపుకొని 550, ఒక 350 మొత్తం కలుపుకొని 900 అయిపోయిందండి. ఇంకా బెస్టే అనిపించిందిలేండి. చెన్నైలో అడిగితే బాగా ఎక్కువ రేట్ చెప్పారు. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ బంగారపు మరలు రావు వెనక సైడు. చెన్నైలో ఏంటంటే వెనక బంగారపు మరలు అనేవి వస్తాయన్నమాట. అందుకోసమని 3000 అలా చెప్పారండి. కాకపోతే ఇంకా నాకు ఆడ అంత మనీ లేవులే ఎందుకులే చెప్పేసి రిస్క్, మనం ఆంధ్రాలోనే తీసుకుందాంలే అనుకొని వచ్చేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ మాట్లాడుతున్నానా, మా హస్బెండ్ సడన్గా వచ్చేసారండి. నాకేం వాయిస్ ఓవర్ అంటే ఎవరన్నా ఉన్నా చెప్పాలంటే వాయిస్ ఓవర్ చెప్పాలంటే భలే సిగ్గుగా అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ అబ్బో చాలు చాలులే ఇంక రా అని పిలుస్తున్నారు అనమాట. వస్తారు చూడండి ఇంట్లోకి. ఇక్కడ సీరియస్గా మాట్లాడుతున్నాను అనమాట టాపిక్ గురించి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చెమటలు బాగా పడుతున్నాయండి. కనీసం వర్షాలు పడుతున్నాయనే కానీ ఎంత వేడిగా ఉంటుందో మాకైతే ఇంకా వంట రూమ్లో చెమటలు పడుతూ ఉంటాయి. చూసారు కదా మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకా వెంటనే పిలుస్తున్నాను అనమాట, అబ్బో చాలులే రా రా అని చెప్పేసి. ఇంకా సరేలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి, నేను తీసుకున్న కొత్తవి ఎలా ఉన్నాయి, డైలీ యూజ్ కానీ మామూలుగా అయితే బుట్ట కమ్మలు ఉన్నాయండి. కాకపోతే నాకు అవి అంత ఇంట్రెస్ట్ ఉండదు పెట్టుకోవడానికి. ఇవైతే చక్కగా ఉంటాయి కదా. ఇంకా జాలర్లు అవి అంటే నాకు అస్సలు నచ్చవు. అందుకని చెప్పేసి ఈ మోడల్ ఇంతకుముందు అమ్మ వాళ్ళు చెన్నై వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంక ఆడ కాకరకాయలు ఫ్రై అయితే చేస్తున్నానండి. నైట్కి మళ్ళీ ఏదో ఒకటి చేసుకోవాలి, ఎందుకంటే కొంచెమే కదా కాకరకాయలు. ఇదంతా రెడీ అయిపోయిందండి. మా హస్బెండ్కి ఫేవరెట్ కర్రీ అని చెప్పొచ్చండి. నాకు తెలిసి మా హస్బెండ్కి ఏం నచ్చవు అనేవి ఏమి ఉండవండి. కూరగాయలు అయితే మాత్రం చాలా ఇష్టం అనమాట. నాన్ వెజ్ అనేది తక్కువ తింటారు, అసలు తినరు కూడా, తక్కువనే కాదు అంత ఇంట్రెస్ట్గా అయితే తినరు. ఇంకా ఇలా కూరగాయలు అయితే మాత్రం సూపర్గా తినేస్తారండి. నాకైతే కూరగాయల కూర అన్నా బో తలనొప్పి నాకు అసలు అలా తినాలనిపించదు. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది, ఓకేనా. ఇదైతే ఇలా నూనెలో ఫ్రై చేసుకుంటున్నానండి. డీప్ ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత తాలింపు వేసుకోవడమే, ఇంకక్కడ ఏం లేదు. చూస్తున్నారు కదా ఆల్మోస్ట్ ఇదంతా అయిపోయిందండి. ఒక సైడ్ వచ్చేసి రైస్ పెట్టుకున్నాను, ఆ రైస్ కూడా రెడీ అయిపోయింది నాకు. ఇక్కడ నేనేం చేశానంటే వెళ్ళేటప్పుడు అంటే బజార్కి వెళ్ళేటప్పుడే కూరగాయలు కట్ చేసుకున్నాను. ఒక పక్క వచ్చేసి బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ బజార్కి వెళ్ళి వచ్చేసి హడావుడిగా చేయాల్సి వస్తుంది. అది కాక కొంచెం లేట్ అవుతుంది కదా, ఎలా అయినా కొంచెం లేట్ అవుద్ది. ఆడవాళ్ళ షాపింగ్ అంటే అంతే కదా. కాకపోతే నాకు ఎక్కువ చేయాలనిపించదులేండి, ఎందుకంటే నేను ఎక్కువ బయటికి వెళ్ళను కాబట్టి అంత ఇంట్రెస్ట్ అనిపించదు నాకు షాపింగ్ అంటే. ఇంక అందుకోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకొని పోయాను. ఇంక వెంటనే ఇంటికి వచ్చిన వెంటనే ఈ విధంగా అయితే ఇంకా సింపుల్గా అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది నాకు. ఇంకా కాకరకాయలు ఫ్రై తాలింపు వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం పని లేదు. ఇంకా అన్నం తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ ఈవినింగ్ అంట్లు అవన్నీ కడిగేసుకోవాలి కదా, మళ్ళీ ఇల్లు మొత్తం చిమ్ముకోవాలి. పని ఉంటూనే ఉంటుందండి, ఎక్కడ పని అంత అయిపోదు కదా ఇంట్లో అంత ఈజీగా అయితే. ఇంకా ఆ తర్వాత బెడ్షీట్లు అయితే వచ్చాయి, బాగున్నాయి. 550 చెప్పారు. ఆ అమ్మ ఏం చేసిందంటే 300కే అడిగిందండి.
2 బెడ్షీట్లు వస్తాయి అన్నమాట ఆర్ఆర్ మంచంకి. 2 బెడ్షీట్లు 300కి అడిగింది రేటు. ఇస్తామన్నారు. ఇంకా అందరూ తీసుకున్నారు ఈ లైన్లో. ఇంకా నేను వెళ్ళి చూసానా, తీసుకుంటావమ్మా అని అడిగితే లేదు మా నాకు డబ్బులు లేవులే, మా ఆయన లేరనమాట, డ్యూటీకి వెళ్ళారు కదా, ఇంకా వద్దులే అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా నాకైనా అంత అవసరం ఏమి అనిపించలేదులే బెడ్షీట్లు ఇప్పుడే. ఇంకా నెక్స్ట్ తీసుకుంటానండి, పండగ వస్తుంది కాబట్టి ఎలాగో ఇంక ఈలోపు అప్పటికైతే తీసేసుకోవాలి అన్నీ.
అవి జత 550 అమ్మ, రెండు బెడ్షీట్లు.
ఇంకా అన్నీ పండగ కొత్తగా ఉంటేనే నాకు చాలా ఇష్టం అనమాట.
అవి 300.
That's for vlog అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
అవి 100 రూపాయలండి ఇవి జత 150.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.
అవి 100 చొప్పున. ఇవి బాగుంటాయండి, క్లాత్ మంచిగా ఉంటుంది. దిండు పట్టిద్దండి.